ఈరోజు మా ప్రియతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క 51వ జన్మదినాన్ని పురస్కరించుకుంటూ అరకు నియోజకవర్గం హుకుంపేట మండల హెడ్ క్వార్టర్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా అలాంటి మహనీయునికి బ్లడ్డే కాదు, ఏది ఇచ్చినా కూడా తక్కువ. ఎందుకంటే గిరిజన ప్రాంతంలో దేవుడికిలా కొలుస్తారు. ఎందుకంటే ఈరోజు సుమారుగా 500 కోట్లు పెట్టి మెడికల్ కాలేజ్ కట్టినట్టు గొప్ప చరిత్ర కలిగినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల కోసం అని చెప్పి, ఆదివాసుల యొక్క సంక్షేమం కోసం అని చెప్పి, లేదంటే అట్టడుగులో ఉన్నటువంటి ఆదివాసుల కోసం అని చెప్పి ఎక్కువగా ఆలోచించేటువంటి గొప్ప నాయకుడు ఆ రోజు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే, ఈరోజు నిజంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిండు నూరేళ్లతో ప్రజలకి నిత్యము పరిపాలన చేసేటువంటి ధోరణిలో ముందుకు సాగాలని ఈరోజు హుకుంపేటలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా కూడా నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మేము బ్లడ్ ఇచ్చాము అంటే కేవలము జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్ఫూర్తి, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలకి వాళ్ళకి రుణపడి ఉంటామని చెప్పి కోరుకుంటూ, మరీ ముఖ్యంగా మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టాలని చెప్పి తలంపు పెట్టి 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము హుకుంపేట మండల హెడ్ క్వార్టర్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ అరకు నియోజకవర్గం, పాడేరు నియోజకవర్గం, ఈ ఏజెన్సీ 11 మండలాలు ప్రజల తరపున, అందరి తరపున కూడా జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు S Gangaraju, Indian Red Cross Society Alluri జిల్లా వైస్ చైర్మన్. అంటే ఈరోజు ఒక బృహత్తరమైన కార్యక్రమం, ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు హుకుంపేట మండలంలోని మరి వైఎస్ఆర్ టిఆర్ఎస్ ట్రస్ట్ టేబుల్ వారిసే మన తడబారికి సురేష్ గారి ఆధ్వర్యంలో మరి చాలా బ్రహ్మాండమైన రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి మరి ప్రతి ఒక వ్యక్తులకు ఈరోజు ఆదివాసి ప్రాంతంలో బాలబాలికలు, బాలింతలు, గర్భిణీ స్త్రీలు వీళ్ళందరికీ కూడా మేజర్గా ఈ రక్తహీనతతో బాధపడుతున్న వీళ్ళందరికీ రక్తదానము అనేది చేయడం అనేది చాలా గొప్పది. మరి ప్రత్యేకంగా ఇటువంటి రక్తదానము అనేది ఈ రోజు ఒక బృహత్తరమైన కార్యక్రమం వైఎస్ఆర్సిపి వాళ్ళు చేపట్టడం అనేది ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు వారికి ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మరి ఇటువంటి కార్యక్రమాలు తరచుగా చేస్తూ ఈ ప్రాంతంలో ఉండే ఆదివాసీ బిడ్డలందరికీ కూడా రక్తం పుష్కలంగా వాళ్ళకి అందేటట్టు తీసుకున్న నిర్ణయాలకి మేము అభినందిస్తున్నాం. మరి ఈ రక్తం అనేది ప్రత్యేకంగా భూగర్భ జలాల నుండి వచ్చేది కాదు, ఓ చెట్టు నుండి ప్రొడక్ట్ అయ్యేది కాదు, మరి ఒక మెడికల్ షాప్లో కొనేది కాదు. అటువంటి రక్తాన్ని ఈరోజు ఒక దాత ప్రాణత్యాగం చేసి రక్తాన్ని ఇస్తే మరొక ప్రాణానికి కాపాడడానికి వీలవుతుంది. ఈ రోజుల్లో మరి పాడేరు ప్రాంతంలో ఈ హైవే రోడ్డు ఉండటం వల్ల ఎక్కువ ప్రమాదాలకు గురి అయిన వారికి, తర్వాత ఇటువంటి వాళ్ళకు కూడా మరి చక్కగా మేము ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా రక్తదానాల్ని అందిస్తున్నాం. భవిష్యత్తులోని కూడా ఇటువంటి కార్యక్రమాలు వైసీపీ వాళ్ళు చేయాలని వాళ్ళకి అభినందిస్తూ ఇంతటితో నేను విరమించుకుంటున్నాను.